जरा जरा गाड़ी सामने डाल दो, जाओ जाओ जाओ, पंడి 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 जरा इधर देखो मोहम्मद भाई, मोहम्मद भाई, रफी भाई, కొంచెం
ఎర్ర ఫోటో వరకు
జర్రా జరగనా జరగనా ఒక్క నిమిషం ఒక్క నిమిషం జరగనా, మళ్ళీ దిగుదు కానీ. రైట్.
అంటే ఈ మిగతా అమౌంట్ ఉంటే మన వెంకరెడ్డి వాళ్ళు ఫౌండేషన్ నుంచి వాళ్ళు
మన గురించి మాట్లాడినా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది వీడియో.
నమస్కారం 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 అన్న, నమస్కారం. ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడతా, పైకి వస్తే మీరు పైకి రావడం కోసం మాట్లాడతా. నమస్తే నమస్తే అన్న. తెలంగాణ రాష్ట్రంలో అతి కొద్ది మందికి తెలిసినటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ తెలిసినటువంటి విషయాలు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, ఏర్పాటు తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఆ పరిణామాల క్రమంలో నిరుద్యోగ యువత చేసినటువంటి ఒక అమోఘమైనటువంటి పోరాటం వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. మొన్న kcr ప్రభుత్వం కూడా దిగిపోయింది. ఇందులో మీ పాత్రను విస్మరించడానికి వీల్లేనటువంటి అంశం. తీన్మార్ మల్లన్న ఇక్కడికి ఎందుకు వచ్చిండు? తీన్మార్ మల్లన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో యువత, ముఖ్యంగా నిరుద్యోగులు ఉద్యోగాలు అనేటువంటి అంశం కోసం ఇవాళ మీరంతా ఇక్కడ అహోరాత్రులు కష్టపడి చదువుకుంటూ అమ్మా నాన్నకు ఏదో ఒక రోజు ఆసరైతామనేటువంటి ఆలోచనలో ఉన్నాం. మీలాగానే నేను కూడా లైబ్రరీలో కూర్చొని చదువుకోవాలని ఫీల్ అయినటువంటి వాడిని. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో లైబ్రరీలో కూర్చోవాలనుకుంటాను వాడిని ఓల్డ్ పీజీ హాస్టల్లో ఉన్నప్పుడు. కానీ నాకు అవకాశం రాలే. నేను పోయినటువంటి పందా వేరు. ఇంట్లోకి అన్ని వ్యవస్థలు తీసుకున్న రోజు కనీసం ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఒక్కడు లేనప్పుడు ఎవడో ఒకటి రావాలి కదా అని బయటకు వచ్చినటువంటి వ్యక్తి. ఇప్పటి వరకు ఇప్పటి వరకు చాలా మంది తీన్మార్ మల్లన్నలు వచ్చారు, చాలా మంది ప్రశ్నిస్తాం, చాలా మంది గలాలు ఎత్తుతాం, చాలా మంది గుత్తుకలు గడ్డపారలు దాకా వెళ్ళిపోయింది వ్యవహారం. కానీ ఈ పదేళ్ల కాలం పాటు నేను చేసినటువంటి పోరాటంలో దాదాపు ఒక అరవై నుంచి డెబ్బై కేసులు నా మీద పడి ఉంటాయి. ఆ డెబ్బై కేసులలో ఏ ఒక్క కేసు కూడా తీన్మార్ మల్లన్న ఇంటి పంచాయతీ కాదు. ఏ ఒక్క కేసు కూడా తీన్మార్ మల్లన్న ఇంటి పంచాయతీ కాదు.